హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో పులస చేప పులుసు అండి, గోదావరిలో స్పెషల్. ఇక్కడ ఒరిస్సాలో దొరికిన పులస చేపలండి ఇవి. చూడండి, ఈ విధంగా పులస చేపను తీసుకొని శుభ్రంగా కడిగి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు వీటిని ఉప్పు, పసుపు, కారం వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచుకుందాము. చూడండి, ఈ విధంగా కిలో చేపలండి ఇవి. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల వరకు కారము, ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకొని మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచుకుందాము. దీనికి నూట యాభై గ్రాముల వరకు చింతపండు నానబెట్టి పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, పట్టా లవంగాలు, నాలుగు నుండి ఐదు ఉల్లిపాయలు ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఉంచుకుందాము. ఒక ఒక కడాయి తీసుకొని నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు వేసుకొని, ఆయిల్ ఎక్కువే పడుతుందండి చేపల కూర కాబట్టి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఏదైతే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నామో మసాలా, నాలుగైదు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఈ మసాలా అంతా ఈ నూనెలో వేసుకొని బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మసాలాలోని అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు బాగా మెదిగిన తర్వాత నాలుగైదు ఉల్లిపాయలు ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ మసాలా అంతా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొద్దిగా అంతా సాల్ట్ వేసుకుందాము. చూడండి, మ్యాగ్నేట్ చేసిన చేప ముక్కల మీద నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక టమాటా వరకు కట్ చేసుకొని వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా వరకు ఈ విధంగా కట్ చేసి వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న పులస చేప ముక్కలన్నిటినీ వేసేసుకొని ఆ మసాలాలో బాగా మగ్గనిద్దామండి. చేప ముక్కలకి మసాలా అంతా పట్టేలాగా ఈ విధంగా ఒకసారి కలుపుకొని గ్యాస్ మీద ఉంచుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న టూ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుని ఈ విధంగా పులుసు తీసేసి పక్కన ఉంచుకుందాము. ఈ విధంగా చిక్కగా పులుసు అంతా తీసుకుందాము. ఇప్పుడు చేప ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత చే చింతపండు పులుసు అంతా ఈ విధంగా వేసుకోవాలండి. ముక్కలు నిండి మునిగేంత వరకు ఈ విధంగా పులుసు అయితే పోసుకోవాలి.
చూడండి, ఈ విధంగా కేజీ చేప ముక్కలకి బాగా ఈ విధంగా పులుసుని పట్టించి బాగా మరగనివ్వాలండి పులుసు. గోదావరిలో స్పెషల్ అంటేనే చేపల పులుసులో ఖచ్చితంగా బెండకాయలు అయితే ఉండాలి కదండి. బెండకాయలు చూడండి, ఈ విధంగా పులుసు బాగా తెలియేటప్పుడు బెండకాయలు వేసేసుకున్నాం కదండి. ఈ విధంగా పులుసుని ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. తగినంత ఉప్పు చూసుకొని ఉప్పు కారం సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టి బాగా పులుసు ఉడకనివ్వాలండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా కుతకుత ఉడికి ఉడికేటప్పుడే పులుసు బాగా దగ్గర పడుతుందని అర్థము. ఈ విధంగా పులుసు చూడండి బాగా దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని చూడండి, పులుసు చేప పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి ఈ విధంగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. ఫైనల్గా కొత్తిమీరతో ఫినిష్ అయిపోయిందండి కూర అయితే. చక్కగా పులుసు చేప పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇది చేసిన రోజు కన్నా తర్వాత రోజు ఎంతో రుచిగా ఉంటుందంట అండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గోదావరిలో స్పెషల్ పులుసు చేప పులుసు అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.